Hello everyone, welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. ఇవాళ అయితే మనం సింపుల్గా ఈజీగా బ్యాచిలర్స్ కూడా చేసుకునే fishfry అయితే చూసేద్దాం. 3 years 2 years పిల్లలు కూడా చక్కగా తినేసే అంత వీలుగా ఉండే fishfry అయితే మనం ఇవాళ చూసేద్దాం. ముందుగా చేప ముక్కల్ని చక్కగా శుభ్రం చేసేసుకుని ఉప్పు పసుపు వేసుకుని కడిగేసుకుంటాం కదండి. ఆ చేప ముక్కల్ని ఇప్పుడైతే అక్కడ నేను పుల్కా చేసుకునేది ఉంటుంది కదా, దాని మీద పెట్టి ముందుగా ఎప్పుడు కూడా ఇలా కాలుస్తానన్నమాట. ఇలా కాల్చుకున్నట్లయితే లోపల బాగా ఉడుకుతుంది. అండ్ పక్కన మనకి ఉప్పు కారం మసాలా అలాగే పసుపు అండ్ ధనియా పౌడరు కొంచెం నిమ్మరసం ఇవన్నీ కలుపుకుని పౌడర్ అయితే చేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఒక్కొక్క చేప ముక్క ఇలాగా నేను ఉడికించేసుకుంటున్నాను అనమాట. smoky flavour వస్తుంది, అలాగే లోపలికి బాగా ఉడుకుతుందనమాట. ముక్క అనేది చాలా సాఫ్ట్గా జ్యూసీగా ఉంటుంది. తర్వాత మనకి ఫ్రై చేసుకున్నప్పుడు ఇలా ఒక్కొక్క ముక్క నేను చేసేసుకుంటున్నాను. ఇలాగా హై ఫ్లేమ్లో పెట్టుకుంటే ఇంకాస్త smoky flavour అనేది ఎక్కువగా ఉంటుంది. పిల్లలు అయితే బాగా ఇష్టపడతారనమాట. ఇలా చేస్తే సింపుల్గా ఈజీగా బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకోవచ్చు. మనకి ప్రిపరేషన్ కూడా ఎంతోసేపు పట్టదు. హార్డ్లీ ఒక 30 మినిట్స్లో నేనైతే 8 ముక్కలను అయితే నేను చక్కగా ఫ్రై చేసేసాను. 30 మినిట్స్ కూడా పట్టలేదు, చాలా ఈజీ ప్రాసెస్. అండ్ ఇలాగా చేసేసుకుని అన్ని ముక్కలు పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఒక 5 నిమిషాలు ఆగితే చల్లారిపోతుంది. సో చల్లారిపోయిన తర్వాత ఈ ముక్కలన్నిటికీ మనం ముందుగా రెడీ చేసుకున్న మిశ్రమాన్ని అయితే బాగా ముక్కలకి పట్టించేయాలన్నమాట. అండ్ కావాలంటే దీనిలో అల్లం వెల్లుల్లి పేస్ట్, పెరుగు ఇవి కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే పెరుగు అవాయిడ్ చేస్తాను, ఎందుకంటే పెరుగు వేస్తే నీచు వాసన ఉండదు అంటారు. కాకపోతే మనం ఇలాగా ముందుగా ఆ ఫ్లేమ్ మీద ఉడికిస్తాం కదండి, smoky flavour వస్తుంది కదా, అసలు నీచు వాసన అనేది మొత్తం పోతుందన్నమాట. అసలు కొంచెం కూడా ఉండదు. సో ఇలాగా ముక్కలకి అన్నిటికీ ఇలాగా పట్టించేసుకోవాలి. అన్ని ముక్కలు పట్టించేసి మీకు ఇప్పుడైతే నేను చూపించేస్తాను. సో చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో ఫిష్ అనేది. ముక్కలు ఫ్రై చేసుకోవడానికి రెడీ అయిపోయింది. ఇప్పుడు పాన్ ఒకటి పెట్టేసుకోవాలన్నమాట. నేను కోడిగుడ్డట్లుకి అలాగే ఈ fishfry చేయడానికి ఇలాగా వేరే తవా అయితే ఉంచుకుంటాను. దోశలు చపాతీ చేసే పాన్ అయితే వేరే అనమాట. రెండింటికి డిఫరెంట్ డిఫరెంట్గా వాడతాను. సో ఆయిల్ వేసేసి కాస్త మరిగిన తర్వాత ఈ ముక్కలన్నీ 4 ముక్కలు 8 ముక్కలు ఉన్నాయి కదా, 4 ముక్కలు ఒకసారి ఫ్రై చేసేసాను. ఇంకొక 4 ముక్కలు తర్వాత ఫ్రై చేశాను. అండ్ మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ హిట్ చేసి అలానే ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. అప్పుడైతే నేను వీడియో అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ వస్తుంది, వీడియో చూసేయచ్చు. అండ్ చూసారు కదా ఎంత సింపుల్ ప్రాసెస్, ఎంత ఈజీ ప్రాసెస్, బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకోవచ్చు. వంట రాని వాళ్ళు వంట నేర్చుకునే ముందు కూడా ఇట్లాంటి ఫిష్ ఫ్రైని చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. అండ్ ఫిష్ ఇప్పుడైతే రెడీ అయిపోతున్నాయి. అండ్ మనం ఇంకా ఆలస్యం ఎందుకు, టేస్ట్ కూడా చూసేద్దాము అయిపోయిన వెంటనే. అండ్ మీరు కూడా ఇలాగే చేస్తారా, వేరే ప్రాసెస్ ఏమైనా చేస్తారా? నాలాగా పుల్కా స్టాండ్ మీద ఫిష్ ఫ్రైని ఎవరైనా కాలుస్తారా ఒకసారి కమెంట్ చేయండి. అండ్ ఇప్పుడు 4 ముక్కలు అయితే అయిపోయినాయి కదా, ఇంకొక 4 ముక్కల్ని కూడా నేను పాన్ మీద వేసేసి కాల్చేస్తాను. అది కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను. అండ్ కొంచెం 2 ముక్కలు అయితే కొంచెం విరిగిపోయినాయి అనమాట. పర్వాలేదు, మనం ఎలాగో తినేటప్పుడు దాన్ని ముక్క తుంచుతాం కదా, ఏమంటారు? సో నెక్స్ట్ 4 ముక్కలు కూడా ఫ్రై చేసేస్తున్నాను. సో చూసారు కదా, రెడీ అయిపోయినాయి మన 8 ముక్కలు fishfry అనేది. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే, ఈ fishfry నచ్చినట్లయితే లైక్ చేయండి. ఎవరికైనా వంట రాని వాళ్ళకి ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని thanks for watching. Bye bye.